నిర్మల గ్రామంలో సింగరాపల్లి మన గృహం నుంచి వచ్చాము. సింగరాపల్లి మన గృహంలో రైతు వచ్చేసి మనసాలని మందు వాడాడు. మనసాల మందు ఎలా ఉంది, అసలు రైతు ఇంతకుముందుకు ఏం ఎలాంటి మందులు వాడాడు, పిలక కోసం ఎలాంటి మందులు వాడిండు, ఇప్పుడే మందులు వాడిండు, అసలు దానికి ఎటువంటి ఫలితం కలిగింది రైతుకి, స్వయంగా రైతు మాట్లాడిందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి. నా పేరు కొత్త నర్సిరెడ్డి, నీర్మాల విలేజ్. నేను ఎకరానికి అర లీటర్ చొప్పున ఫిఫ్టీన్ డేస్ తర్వాత యూరియాలో కలిపి మనసాయిలు వాడిన. అంతకుముందు కూడా గుళికల రూపంలో వాడినా కానీ పది కిలోలు వేసినా కానీ అంత పని చేయలేదు మాకు. అప్పుడప్పుడు మా పొలం గుంపులు గుంపులు చచ్చిపోతుండేది. అది ఏంటిది అని తీసుకుపోయి చూపిస్తే వాళ్ళు సల్ఫేట్ ఇంజూరీ అని చెప్పారు. దానికోసం దీన్ని తీసుకొచ్చి వాడడం జరిగింది. ఈసారి అయితే ఎక్కడ కూడా ఒక చిన్న దుబ్బు కూడా చనిపోలేదు, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ కూడా వేయాలని అనుకుంటున్నాం. ఇక్కడ రైతులకు కూడా నేను చెప్తాను.
ఓకే అండి. ఇప్పుడు మీరు ఇది మనసాలు వాడని పొలం కదా ఇది, ఇది ఎవరిదండి?
ఇది వాడండి.
ఇది
ఇది మా తమ్ముడు దయాకర్ రెడ్డి, కొత్త దయాకర్ రెడ్డి. ఇది వాడలేదు,
ఇది మనసాలు వాడలే వాడలేగా ఇలా అనిపోయింది. ఇప్పుడు మీరు అది మీదే సార్? అది ఒకసారి ఒక గంట వీకాను ఒకసారి దాన్ని తేడా చూద్దాం.
ఇది మాది. ఇది
ఒకసారి మనసాలు వాడింది వాడింది ఎలా ఉందో చూద్దాం. ఇది వాడింది, వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంది సార్.
ఇది వాడింది.
ఇది వేరు వ్యవస్థ బాగుంది, గంట శాతం ఇంకా ఉంది, గంట శాతం ఇంకా పిలకలు వచ్చిన చాలా ఇంకా బాగున్నాయి కదా, హైట్ ఉంది, గ్రీన్ ఉంది.
బాగుంది, హైట్ కూడా ఉంది, గ్రీనరీగా కూడా ఉంది.
ఇది తాలు శాతం ఎక్కువ ఉంది మన ఇందులో
ఇందులో తాలు శాతం ఎక్కువ ఉంది, ఇందులో లేదు.
లేదు. ఓకే అండి.
ఇది కొంచెం బ్లాక్ సాయిల్ అండి, ఎప్పుడు కూడా గుంపులు గుంపులు చనిపోతుంటుంది. ఇందులో కానీ ఇందులో కానీ ఇదంతా ఈ ఏరియా మొత్తము.
ఆహా,
దానికోసమని మేము వేసినాం, మంచి రిజల్ట్ వచ్చింది.
ఇప్పుడు గుంపులు గుంపులు చనిపోవడం అయితే ఆగిపోయిందా?
ఆగిపోయింది సార్, మొత్తం ఆగిపోయింది, ఏం లేదు ఇక, హ్యాపీ.
ఆగిపోయిందా? మీరైతే హ్యాపీనా సార్? ఇతర రైతులు చెప్పాలనుకుంటున్నారా?
తప్పకుండా చెప్తాం సార్.
ఓకే అండి, thank you sir, ధన్యవాదాలు.
okay, ధన్యవాదాలు.